సాంప్రదాయబద్ధంగా అన్ని హంగులతో వధూవరుల వివాహం జరిపిస్తామని Goud marriage bureau welfare association chairman Harinath Goud తెలిపారు. మంగళవారం బాల్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో Goud marriage bureau welfare association నూతన లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ హరినాథ్ గౌడ్ మాట్లాడుతూ గౌడ్ కులస్తులలో అన్ని రకాలుగా అర్హులైన వధూవరులను పరిచయం చేయడానికి Goud marriage bureau welfare association ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ మ్యారేజ్ బ్యూరో ద్వారా సాంప్రదాయబద్ధంగా వధూవరులు వివాహం జరిపిస్తామని తెలిపారు. మ్యారేజ్ బ్యూరో నడిపించే వారిని కార్మికులుగా గుర్తించి కార్మికులకు ఘనంగా జరుపుకునే మేడే రోజున మ్యారేజ్ బ్యూరో డేగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. వివాహాలు చేసే మేము కూడా కార్మికుల వలె అహర్నిశలు కష్టపడుతున్నామని రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల మాదిరిగా ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలని కోరారు. గౌడ్ కులస్తులు ఎవరైనా ఈ మ్యారేజ్ బ్యూరోని సంప్రదించవచ్చని, తమకు తగిన వధూవరులను పరిచయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మ్యారేజ్ బ్యూరో సభ్యులు పాల్గొన్నారు.
ఆ ఫోటోలో ఆ స్లోగన్
వర్ధిల్లాలి గౌడ్స్ మ్యారేజ్ బ్యూరోల ఐక్యత. ఆగండి ఆగండి ఆగండి. వర్ధిల్ మ్యారేజ్ బ్యూరోల ఐక్యత. వర్ధిల్లాలి గౌడ్స్ మ్యారేజ్ బ్యూరోల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
అట్లే ఉండండి. సరే, కొంచెం కొద్దిగా వెనకరా, వీళ్ళు కూడా వాళ్ళు ముందుకు పోదామా?
భయ్యా, నా పేరు Gaddamidi Harinath Goud, founder and president, Gouds marriage బ్యూరోల welfare association Telangana. ఈరోజు లోగో ఆవిష్కరణ అనేది చేయడం జరుగుతుంది. ఈ సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా సంఘంలో ఓన్లీ గౌడ్స్ మ్యారేజ్ బ్యూరో వాళ్ళే ఉంటారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి పది జిల్లాల నుండి మా మా సంఘంలో వేరే క్యాస్ట్కి సంబంధించిన మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఉండరు. కాకపోతే మేము వాళ్ళతోని ప్రొఫైల్ షేర్ చేసుకుంటాం, వాళ్ళతో కలిసిమెలిసిగా అన్నదమ్ముల్లా మేము వివాహాలు జరిపించుకుంటాం. అలాగే ఈ గౌడ్స్ మ్యారేజ్ బ్యూరోల వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టడానికి నేను ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, గౌడ్స్ అమ్మాయి అబ్బాయిల వివాహాలు జరపడానికి మాత్రమే. ఇందులో నేను ఉచిత సభ్యత్వం ఇస్తున్నాను, వాళ్ళకి ఉచితంగా ఐడెంటి కార్డులు ఇస్తున్నాను, ఉచితంగా ప్రేమతో కూడినటువంటి సర్టిఫికెట్ ఇస్తున్నాను, వారికి ఉచితంగా వెయ్యి విజిటింగ్ కార్డులు ఇస్తున్నాను, వారికి ఉచితంగా వంద మల్టీ కలర్లో వాళ్ళకి బయట ఫామ్ నింపుకునేటట్టు ఇస్తున్నాను. దాదాపు ఒక్కరికి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ నేను అవంతా మా మా గౌడ్స్ మా గౌడ్స్ మన గౌడ్స్ నా గౌడ్స్ అనుకొని నేను వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ ప్రెసిడెంట్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మేము గౌడ్స్ మ్యారేజ్ బ్యూరోల సంఘం అనేది గౌడ్స్ అమ్మాయి అబ్బాయిలు వివాహాలు జరపడానికి మాత్రమే. దయచేసి మీ సంఘంలో ఉన్నటువంటి మ్యారేజ్ బ్యూరో వారు మా సమావేశానికి వస్తే మాత్రం మీరు వారిని ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడండి, వారికి ప్రోత్సహించండి. మేము డబ్బులు తీసుకోవడం లేదు. మా మెయిన్ కమిటీ ఏర్పాటు కాలేదు ఇంకా. మెయిన్ కమిటీ ప్రతి ఒక్క అసోసియేషన్ ప్రెసిడెంట్ దగ్గరికి మేము వచ్చి వారికి మా మెమోరాండాలు ఇస్తాము. వారు కూడా మేము గౌరవ గౌరవంగా మేము నిర్వహించేటువంటి ప్రతి కార్యక్రమానికి, స్టేజ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమానికి ఏ క్యాస్ట్ అయినా ఉండని ప్రతి మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ ప్రెసిడెంట్లకి మేము మా వేదికపై ముఖ్య అతిథిగా వాళ్ళకి పిలవడం జరుగుతుంది. మీరు మాకు పెద్ద, మీరే మాకు పెద్ద. మాది ఏంటంటే ఓన్లీ ఇది గౌడ్స్ మ్యారేజ్ బ్యూరోల వివాహాలు జరపడానికి ఇది మేము పెట్టుకోవడం జరిగింది. దయచేసి ఇతర అసోసియేషన్ వారు, ఇతర మ్యారేజ్ బ్యూరో వాళ్ళు అర్థం చేసుకోండి. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మీరు ఎలా ఉన్నారో అలాగే మాతోని ప్రొఫైల్స్ షేర్ చేసుకోవచ్చును. అలాగే మేము గౌడ్స్కి సంబంధించిన పదిహేను గ్రూప్స్ వాట్సాప్ గ్రూప్స్ పెట్టడం జరిగింది. అందులో ఓన్లీ గౌడ్స్ మ్యారేజ్ బ్యూరో వాళ్ళే ఉంటారు. ఎన్ఆర్ఐ ప్రొఫైల్ అలాగా, సాఫ్ట్వేర్ అలాగా, డాక్టర్ అలాగా, అలా పదిహేను గ్రూప్స్ పెట్టడం జరిగింది. ఇది లింకు గ్రూపులు అస్సలు కాదు. ఇది సొంతంగా నేను గత ఐదు సంవత్సరాల నుంచి కష్టపడ్డటువంటి నంబర్సు. ఒకరిదొకరు ప్రొఫైల్స్ షేర్ చేసుకొని పెళ్ళిళ్ళు చేసి నేను సేకరించినటువంటి నంబర్సు, లింకు గ్రూపులు కావు. గౌడ్స్ మ్యారేజ్ బ్యూరోలు అందరూ మీరు చేరాలనుకుంటే నా నంబర్కి మీరు ఫోన్ చేయండి, triple eight five nine zero one two.